ఫోర్ ట్వంటీ దొంగ హామీలిచ్చిన సీఎం.
కాబట్టి మరి ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలకు మోసం చేసిన విషయము ప్రజలకు తెలవడం కోసమే ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నర్సంపేట మాజీ market vice chairman Ponnam Mogili B R S మండల పార్టీ అధ్యక్షుడు సుకిన రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పోలీసులు ఇచ్చిన సమయాన్ని గౌరవించి ధర్నాను విరమింపజేసిన మాజీ జడ్పీ వైస్ చైర్మన్ ఆకుల శ్రీనివాస్.
రెండు నిమిషాలు మాట్లాడుతున్నా కోరుతున్నాను. రెండు నిమిషాలు.
జై తెలంగాణ.
ఎన్నికలకు ముందు పీసీసీ చీఫ్ పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి రైతు డిక్లరేషన్లో రైతులకు ఇచ్చిన హామీలన్నీ ఫోర్ ట్వంటీ దొంగ హామీలేనని బీఆర్ఎస్ పార్టీ నర్సంపేట మాజీ మార్కెట్ చైర్మన్ పొన్నం మొగిలి మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి మాయ మాటలు చెప్పి అనేక వాగ్దానాలు ఇచ్చి ఫోర్ ట్వంటీ దొంగ హామీలు ఇచ్చి అదే
సోమవారం మండలంలోని గిన్నిబావిలో గల ప్రధాన రోడ్డుపై బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు సుకినే రాజేశ్వరరావు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త రైతు నిరసనలో భాగంగా ధర్నాను నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా సందర్భంగా మాజీ మార్కెట్ చైర్మన్ పొన్నం మొగిలి మాట్లాడుతూ,
ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తానని మాయ మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి ఒక రేవంత్ రెడ్డి సంవత్సర కాలమైనా కూడా రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు రుణమాఫీ అయింది. అది ముప్పై ఐదు పర్సెంట్ శాతం మాత్రం రైతులకు మాత్రమే. ఇంకా అరవై ఐదు శాతం మంది రైతులు ఇంకా రుణమాఫీ కాలేనటువంటి ఒక రైతులు ఉన్నారు. అదే
ప్రతి ఎకరాకు రెండు పంటలకు గాను రూపాయలు పదిహేను వేలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకుని రేవంత్ రెడ్డి గద్దెనెక్కారని ఆయన అన్నారు.
యాసంగికి సంబంధించినటువంటి పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వలేదు. దురదృష్టం, ఇలాంటి యొక్క మోసకారిని నమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓటేసినందుకు వంచన చేస్తున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి ఏ మాత్రం కూడా ఇచ్చినటువంటి ఒక మాటలకు కనుక కట్టుబడి ఉండకపోతే ఏ మాత్రం కూడా ఆయనకు
సీఎం రేవంత్ రెడ్డి సంవత్సరానికి రూపాయలు పన్నెండు వేలు మాత్రమే ఇస్తానని రైతులను మోసం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇట్టి మోసాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్రమంతటా రైతు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఒక ఎకరాకు పదిహేడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈరోజు రైతుకు బాకీ పడ్డటువంటి ఒక పరిస్థితి. అదేవిధంగా రెండు ఎకరాలు ఉన్నటువంటి ఒక రైతుకు ముప్పై ఐదు వేల రూపాయలు బాకీ పడ్డటువంటి ఒక పరిస్థితి. అదేవిధంగా మూడు ఎకరాలు ఉన్నటువంటి ఒక రైతుకు యాభై రెండు వేల రూపాయలు బాకీ పడ్డటువంటి పరిస్థితి. ఈ రకంగా చూసుకుంటే అనేకంగా మోసం చేసి ఈ ప్రా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసుకుంటూ ఏమన్నంటే మార్పు మార్పు అని పేర్లు మార్చుకుంటూ హైడ్రా పేరని, తర్వాత మూసీ పేరని కూలగొట్టుడు తప్ప, ప్రజలను వంచుడు తప్ప ప్రజల యొక్క సంక్షేమం కానీ రైతుల యొక్క క్షేమం కానీ లేనటువంటి ఒక ఈ ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. లేకుంటే ఎన్నికలకు ముందుకు ఇచ్చినటువంటి వరంగల్ డిక్లరేషన్లో రైతులకు ఇచ్చినటువంటి హామీని తక్షణమే అమలు చేయాలి, లేకుంటే రాజీనామా చేయాలి. చేయకుంటే బిడ్డ రేవంత్ రెడ్డి, రైతులు తలుసుకుంటే నీకున్నటువంటి ఒక మంది మార్బలం, నీ ప్రజాప్రతినిధులు ఏ గ్రామాన్ని కూడా తిరగలేరు. అందుకు మేము తెలంగాణ ఉద్యమంలో నిక్కచ్చిగా పోరాడినటువంటి వాళ్ళము, సమైక్యాంధ్రలు పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో బిడ్డ నువ్వు సమైక్యవాద తొత్తులుగా మారి ఈ రాష్ట్రాన్ని కనుక అగోద అధోగతి పాలు చేస్తారని అంటే మాత్రం ఊకునే లేదు బిడ్డ. ఎక్కడికైనా తెగిస్తాం, ఎక్కడికైనా కొట్లాడతాం, అవసరమైతే పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప ఇలాంటి కేసులకు దేనికి కూడా మేము భయపడం. బిడ్డ నువ్వు ఇచ్చినటువంటి మాట ఖచ్చితంగా అమలు చేయాల్సిందిగా ఈ తెలంగాణ రైతాంగ పక్షాన, దుగ్గొండి మండల రైతాంగ పక్షాన వేడుకుంటున్నాను. జై తెలంగాణ.
ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శంకేటి కమలాకర్, పిండి కుమారస్వామి, సింగతి రాజన్న, కాట్ల భద్రయ్య, శానుబోయిన రాజకుమార్, ఒడేటి తిరుపతి రెడ్డి, పరికి కట్టయ్య పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. ఇవాళ రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేలు, ఇవాళ రైతు భరోసా కింద పదిహేను వేలు, ఇవాళ రైతు కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్ది సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ. అమలు చేయాలి.
రైతులకు ఇచ్చినటువంటి మాటను, రైతులకు ఇచ్చినటువంటి మాటను, రైతులకు ఇచ్చినటువంటి మాటని జై తెలంగాణ. ఇవ్వాలి రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు, రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు, రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు. జై తెలంగాణ. ఇవ్వాలి వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు. జై తెలంగాణ. మాఫీ చేయాలి. మాఫీ చేయాలి. రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి. జై తెలంగాణ. పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, జై తెలంగాణ. వద్దురో నాయన, వద్దురో నాయన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి. వర్ధిల్లాలే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఎగ్గొట్టిన రైతు బంధును వెంటనే చెల్లించాలి. ఎగ్గొట్టిన రైతు బంధును చెల్లించాలి. ఎగ్గొట్టిన రైతు బంధును, ఎగ్గొట్టిన రైతు బంధును, ఎగ్గొట్టిన రైతు బంధును, ఎగ్గొట్టిన రైతు బంధును.
జై తెలంగాణ, జై తెలంగాణ.
స్వచ్ఛందంగా లేవాలి మీరే, మంచిగా హ్యాపీ అనిపిస్తుంది అట్లా లేతే.
రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా, ఓకే సార్, రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా ఇలా మన మరి మాజీ ఎమ్మెల్యే పెద్ద సుదర్శన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు గిర్నిబావి కేంద్రంలో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీళ్ళకు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ రైతు భరోసాపై ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు దుగ్గొండి మండలం గిర్నిబాయిలో రైతులకు మద్దతుగా ధర్నా నిర్వహిస్తున్నటువంటి సోదరులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మనందరికీ తెలుసు గతంలో కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాల పాటు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి పదేళ్ల పాటు ప్రభుత్వంలో రైతులను చాలా పెద్ద ఎత్తున వారికి సంక్షేమం కోసం మంచి పథకాలు తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు రైతుల సంక్షేమం కోసం రైతు బంధు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాల పాటు నిర్విరామంగా రైతులకు ప్రతి సంవత్సరం పంటకు ముందే పైసలు పడే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు దొంగ హామీలతోని సంవత్సరం క్రితం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అన్నీ కూడా దొంగ హామీలే ఉన్నాయి. ఆయన ఎన్నికలకు ముందు వారి యొక్క మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల పేరు చెప్పి ఒక్క గ్యారంటీ కూడా కరెక్ట్గా అమలు చేయనటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి ఇప్పుడు దొంగే దొంగ అన్నట్టు ఆయనే పదిహేను వేల రూపాయలు ప్రతి ఎకరానికి ప్రతి రైతుకి ఇస్తా అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో నేను పన్నెండు వేల రూపాయలే ఇస్తాను, మరి కేసీఆర్ గారు అన్నిటికీ ఇచ్చిండ్రు, నేను మాత్రం కొన్ని భూములకే ఇస్తానని చెప్పేసి దగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
మన నియోజకవర్గ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన మండల పార్టీ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇవాళ రైతులు దుగ్గొండి మండల అన్ని గ్రామాల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీల రైతులందరూ ఇవాళ వారికి జరిగిన అన్యాయాన్ని ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ఎండగట్టడానికి ఇవాళ ధర్నా కార్యక్రమం నిరసన ఏర్పాటు చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి హామీలు తప్పినందుకు గాను భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు గౌరవనీయులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారం దుగ్గొండి మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి వచ్చేసినటువంటి టీఆర్ఎస్ శ్రేణులందరికీ, రైతులకు, అదేవిధంగా విలేకరులకు, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. మనందరం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైన పరిపాలన ఎలా ఉందో మనందరికీ అనుభవంలో ఉంది. రైతులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదివేల రూపాయలు ప్రకటన చేసి పదకొండు సార్లు నిర్విరామంగా ఇచ్చినటువంటి అట్లా గొప్పటువంటి స్కీమ్ని నీరుగార్చే ఉద్దేశంతో ఏదో ఒక రకంగా దాన్ని బొందబెట్టే ఉద్దేశంతో అనేక రకాలైన కొర్రీలు పెట్టి ఈరోజు మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి, ఎన్నికల ముందు హామీలు ఇచ్చి పదిహేను వేల రూపాయలు ఎకరానికి రైతు బంధు నువ్వు మార్చి రైతు భరోసా కింద పేరు పెట్టి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి దొంగ మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి మోసపూరితమైనటువంటి హామీని మొన్నటి క్యాబినెట్లో వాళ్ళ హామీలు మోసమని తేట తెల్లమైంది. రైతాంగం అందరూ గమనించారు. పన్నెండు వేలతోనే సరిపెట్టుకున్నారు. అది చాలా దా దారుణమైన పరిస్థితి. రైతాంగం విపరీతమైనటువంటి కోపంలో ఉన్నారు. దానికి రేవంత్ రెడ్డి తప్పకుండా సమాధానం చెప్పక తప్పదు. ఎందుకంటే పదిహేను వేలు ఇస్తానని నువ్వే పన్నెండు వేల రూపాయలు చెప్పి ఈరోజు రైతాంగానికి మోసం చేశావు. రెండు లక్షల రుణమాఫీ ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు ముప్పై ఐదు పర్సెంట్ మాత్రమే రుణమాఫీ చేసిన దాఖలాలు ఉన్నాయి. అందులో రెండు లక్షల రుణమాఫీ అయిన రాష్ట్రంలో ఒక్క రైతు కూడా లేడు. అదేవిధంగా అనేక రకమైన హామీలు ఇప్పుడు కొత్తగా భూమి లేని వ్యవసాయ కుటుంబాలు అంటాడు. అంటే దాని అర్థమైందో ఎవరికి అర్థం కాదు ఇప్పటికి కూడా. భూమి లేని వ్యవసాయ కుటుంబం అంటే ఎవరు అసలు? వ్యవసాయ కుటుంబం అంటే ఎవరు? భూమి లేని వ్యవసాయ కుటుంబం అంటే ఎవరు? మరి నువ్వు ఇచ్చిన కౌలు రైతు హామీ ఏమైంది? దాన్ని కౌలు రైతు కింద అనుకోవాలన్నా, వ్యవసాయ కూలీ అనుకోవాలన్నా, ఎలాంటి అర్థం లేకుండా ఇలాంటి దొంగ ప్రకటనలు చేస్తూ కాలం వెళ్ళబూస్తూ మంచి పథకాలను నీరుగారుస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అంతా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. తప్పకుండా రైతాంగాన్ని కోపం కనుక చూసినట్టయితే బిడ్డ నువ్వు ఎట్టి బస్సులో నీకు ఆ ఇబ్బంది పడక తప్పదు. కావున ఇలాంటి ప్రశ్నిస్తే నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మన వరంగల్ జిల్లాకు వస్తే గౌరవ మన ఎంఏ మాజీ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే అరెస్ట్ చేయడం, నిర్బంధం చేస్తే చేయడం జరుగుతుంది. పోలీసులను అడ్డం పెట్టుకొని నిర్బంధాలు చేయడం, గృహ నిర్బంధాలు చేయడం, అరెస్ట్ చేయడం, అనేక రకమైనటువంటి అక్రమాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలే ఉన్నాయి. రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కొట్లాడడానికి, రైతుల సమస్యలు పరిష్కారం చేయడం కోసం ముందు ముందు ఎప్పుడూ బీఆర్ఎస్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. జై తెలంగాణ.